రాజమండ్రి అన్నపూర్ణమ్మపేట శ్రీ స్వామి వివేకానంద మెమోరియల్ స్పోర్ట్స్ క్లబ్ అండ్ రీడింగ్ రూమ్ ప్రారంభమైంది. అన్నపూర్ణమ్మపేట శ్రీ స్వామి వివేకానంద మెమోరియల్ స్పోర్ట్స్ క్లబ్ అండ్ రీడింగ్ రూమ్ ను పునఃప్రారంభించారు. నేటికి డెబ్బై మూడు సంవత్సరాలు పూర్తి చేసుకుని మరలా అన్నపూర్ణమ్మపేట దుర్గా చౌక్ గుడి వద్ద ఈ రోజు ప్రారంభించడం జరిగింది. రాబోయే రోజుల్లో యువకులను కబడ్డీ క్రీడలలోని కాంపిటేటివ్ ఎగ్జామ్స్లకు నిలయంగా ఈ సంస్థ తన కార్యక్రమాలను కొనసాగిస్తుందని స్పోర్ట్స్ క్లబ్ కార్యదర్శి మండల సూర్యనారాయణ తెలియజేశారు. ఈ కార్యక్రమంలో ఏపీఐఐసీ మాజీ chairman Srikakulapu Sivarama Subrahmanyam, Jampeta cooperative urban bank director Prasadula Harinath, Jamisetti Gandhi, మాజీ కార్పొరేటర్ బొట్ల సూర్యారావు, శివాజీ, ఏవిడి ప్రసాద్, ఎం చంద్రశేఖర్, బి శ్రీనివాస్, మల్లికార్జున్, ఎల్వి శ్రీనివాస్, బురిడి త్రిమూర్తులు తదితరులు పాల్గొన్నారు.
నాకు చెప్తున్నా దాంట్లో రెండు
రాజమహేంద్రవరంలో పంతొమ్మిది వందల యాభై రెండవ సంవత్సరంలో వివేకానంద స్పోర్ట్స్ క్లబ్ పేరుతో ఆనాటి యువకులు స్టార్ట్ చేసినటువంటి ఈ సంస్థ ఈరోజు దాదాపు డెబ్బై సంవత్సరాలు పూర్తవుతుంది. వివేకానంద స్పోర్ట్స్ క్లబ్బే కాకుండా అంతకుముందు వివేకానంద లైబ్రరీ, స్వామి వివేకానంద లైబ్రరీ అని చెప్పి ఒక ఆర్గనైజేషన్ స్టార్ట్ చేసి దాని ద్వారా మళ్ళీ ఒక స్పోర్ట్స్ ఒక ఆలోచనతోటి ఈ అన్నపూర్ణంపేటలో రాజమహేంద్రవరంలో వివేకానంద స్పోర్ట్స్ క్లబ్ అనే సంస్థను నెలకొల్పి అనేక వేల మంది, వందల మంది క్రీడాకారులను తయారు చేసి అనేక మందికి ఇవాళ ప్రభుత్వాల ప్రభుత్వ ఉద్యోగాల్లో మరి నియమించబడ్డారంటే వివేకానంద స్పోర్ట్స్ క్లబ్ కృషి ఎంత ఉందో మనకు తెలుసు. నాకు తెలిసి చిన్నప్పుడు కూడా రాజమండ్రి అంటే కబడ్డీ అనగానే వివేకానంద స్పోర్ట్స్ క్లబ్ గుర్తుకొచ్చేది. వివేకానంద స్పోర్ట్స్ క్లబ్ ఎక్కడ ఆడుతుంది, ఎవరు ఆడుతున్నారు, ఆ ప్లేయర్స్ ఎవరు, ఆ ప్లేయర్స్తో ఆ ఆటని చూడాలని చెప్పి ఎంతోమంది ఉత్సాహంగా మరి ఆ రోజుల్లో వెళ్ళేవారు. అంటే నా చిన్నతనంలో కూడా వివేకానంద స్పోర్ట్స్ క్లబ్ పార్టిసిపేట్ చేస్తుందంటే ఆ ఈవెంట్కి చాలా గౌరవం లభించేది. సో ఎంతోమంది వందల మంది క్రీడాకారుల్ని మారుమూల ప్రాంతమైనటువంటి ఈ అన్నపూర్ణంపేట ఆ రోజుల్లో, ఈ రోజు కాదు, అన్నపూర్ణంపేటలో చిన్న సంస్థగా ప్రారంభించి ఈనాటికి కూడా ఈ సంస్థ ఇలా కొనసాగుతోంది అంటే ఎంతోమంది క్రీడాకారులు మరి ఇందులోంచి తయారయ్యి ఎన్నో ఉన్నతమైనటువంటి స్థానాల్లో ఉన్నారు. మరి ఈ సంస్థ ఈరోజు అనేక ఈవెంట్లు కండక్ట్ చేయడం, ఆ ఈవెంట్స్లో కూడా నేను కూడా చాలా వరకు వీళ్ళతో కోఆపరేట్ చేసి ఉండడం కూడా జరిగింది. ఈ సంస్థలో అనేక మంది పెద్దలు, చాలామంది నాకు తెలిసిన స్నేహితులు ఉన్నారు. జిల్లా కబడ్డీ అసోసియేషన్ అన్న, రాష్ట్ర స్థాయి కబడ్డీ అసోసియేషన్ అన్న, ఆల్ ఇండియా కబడ్డీ అసోసియేషన్ అన్న, తూర్పుగోదావరి జిల్లా కబడ్డీ అసోసియేషన్కి ప్రాముఖ్యత ఉంది. అందులో స్పోర్ట్స్ క్లబ్, వివేకానంద స్పోర్ట్స్ క్లబ్కి ప్రత్యేకమైన అనుబంధం ఉంది. ఈ స్పోర్ట్స్ క్లబ్ మరి పూర్తిగా వంద ఏళ్ల ఉత్సవాన్ని కూడా ఘనంగా జరుపుకోవాలని, అలాగే ఇప్పుడున్నటువంటి స్థానిక క్రీడాకారులు ఈ రాజమహేంద్రవరం కానివ్వండి, అన్నపూర్ణపేట కానివ్వండి, ఈ జిల్లాలో ఉన్నటువంటి క్రీడాకారులందరూ కూడా ఒక మంచి పెద్ద ప్రోగ్రాంతో వివేకానంద స్పోర్ట్స్ క్లబ్ ఆధ్వర్యంలోనే ఒక పెద్ద ప్రోగ్రాం జరగాలని, చాలామంది మళ్ళీ క్రీడాకారులు, ఔత్సాహిక క్రీడాకారుల్ని, యువకుల్ని, పిల్లల్ని కబడ్డీ క్రీడా క్రీడాకారుల కింద తయారు చేయాలని చెప్పి కోరుకుంటున్నామని చెప్పి తెలియజేసుకుంటూ, మరి ఒలింపిక్స్లో కూడా ఈ కబడ్డీని చేర్చే విధంగా అనేక రకాలైనటువంటి విజ్ఞప్తులు మరి ప్రపంచ దేశాల్లో అందరూ కూడా ఈ మధ్యన కబడ్డీని, ఖోఖోని, ఇటువంటి కొన్ని కొన్ని మరి ఏవైతే ఈ గేమ్స్ ఉన్నాయో ఇవన్నింటినీ కూడా ఒలింపిక్స్ ద్వారా మళ్ళీ వెలుగులోకి తీసుకురావాలని చెప్పి ఒక ప్రయత్నం జరుగుతుంది. ఈ మధ్యనే క్రికెట్లో ఐపీఎల్ ఎలాగో సేమ్ కబడ్డీలో కూడా ప్రో కబడ్డీ అని చెప్పి ఒక లీగ్ కండక్ట్ చేస్తున్నారు. అంటే అనేక వందల మంది అందులో అన్ని రాష్ట్రాల నుంచి పార్టిసిపేట్ చేస్తున్నారు. అది చూడడానికి ఎంత ఎలా ఉంటుందంటే ఎప్పుడు వస్తుంది ఈ ఈ ప్రోగ్రామ్ అని చెప్పేసి టీవీల ముందు కూర్చునే పరిస్థితి ఉంది. అలాగా వివేకానంద స్పోర్ట్స్ క్లబ్ కూడా త్వరలో రాజమహేంద్రవరంలో రాష్ట్ర స్థాయి, కేంద్ర స్థాయి, భారతదేశ స్థాయిలో ఒక కబడ్డీ పోటీలు నిర్వహించాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఈరోజు ఈ నూతన ప్రాంగణం ప్రారంభం సందర్భంగా నన్ను కూడా పిలిచి మా స్నేహితులు హరనాథ్ గారు చెప్పారు ఈ కార్యక్రమం ఉందని. సో నేను కూడా సరదాగా ఇక్కడికి అన్ఎక్స్పెక్ట్ అన్ఎక్స్పెక్టెడ్గా వచ్చాను. ఇంతమంది పెద్దలు చూసిన తర్వాత సూర్యనారాయణ గారు కానీ, సూర్యారావు కానీ, గాంధీ గారు కానీ, అనేక మంది ఇంకా పెద్దలు చాలామంది ఉన్నారు. వీరందరికీ కూడా అభినందనలు, శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ వివేకానంద స్పోర్ట్స్ క్లబ్ ద్వారా మరిన్ని మంచి కార్యక్రమాలు చేసి మరింత మందిని క్రీడాకారులుగా తయారు చేసి రాష్ట్ర స్థాయిలో, దేశ స్థాయిలో వారికి ఉన్నతమైన భవిష్యత్తు కల్పించాలని చెప్పి కూడా కోరుకుంటూ thank you very much.
అండి ఒకసారి మాట్లాడకండి, చెప్పండి.
పంతొమ్మిది వందల తొంభై రెండు యాభై రెండులో స్టార్ట్ చేసిన సంస్థ. ఈ సంస్థ తొంభై మనుషులు కుర్రాళ్ళతో తయారు చేసిన సంస్థ ఇది. దీని దినదిన అభివృద్ధి చెంది యాభై ఏడులో జూనియర్ టోర్నమెంట్ పెట్టాం అప్పుడే. తర్వాత అరవై అరవై ఒకటిలో సీనియర్ టోర్నమెంట్ ఆడాం. దీనికి అందరూ అందరూ కోఆపరేట్ చేసిన చేసి చేయబట్టి ఈ సంస్థ ఇప్పుడు ఇప్పుడు వరకు ప్రయత్నం చేయడం చేసే పరిస్థితి వచ్చింది. రేపు అరవై డెబ్బై రెండు డెబ్బై రెండుకి ప్లాటినం అవుద్ది. డెబ్బై ప్లాటినం ప్లాటినం చేస్తాం. ఆ ప్లాటినం చేసేటప్పుడు వీళ్ళందరూ అప్పటి నుంచి ఇప్పుడు దాకా ఉన్న చిన్న కుర్రోళ్ళు అందరూ కూడా ఇప్పుడు మేజర్లు అయ్యారు. ఈ మేజర్లు వీళ్ళంతా కలిసి ఒక ప్లాటినం చేసి ఒక రికార్డు సృష్టించాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
పూర్వం
ఈ కప్పు అక్కడ పెట్టండి. అండి ఒకసారి ఒకసారి ఒకసారి
పంతొమ్మిది వందల యాభై రెండులో దీన్ని పూర్వం పెద్దలు స్థాపించారు.
అన్నీ ఉన్నాను కదా, ఉన్నాను కదా.
దాన్ని కొంతమంది అన్నపూర్ణంపేటలో ఉన్న ప్రముఖులు, అలాగే కబడ్డీ మీద ఉన్న శ్రద్ధ కలిగిన మన సూర్యనారాయణ గారు, అలాగే ఆవాల అప్పారావు గారు, పరశురామ్ గారు, ఇలాంటి కొంతమంది స్పోర్ట్స్ మీద ఉత్సాహం ఉండి వాళ్ళందరూ టోర్నమెంట్లో ఆడి టోర్నమెంట్లో వ్యవహారం చేసి దీన్ని మన వివేకానంద మెమోరియల్ రీడింగ్ రూమ్ని దినదిన అభివృద్ధి పరిచారు. దీనికి ఉత్తేజులై యువత కూడా అప్పుడు దీంట్లో ఫాలో అయి మరి ఈవేళ ఈ వివేకానంద మెమోరియల్ పేరు మీద ఎంతోమందికి ఉద్యోగాలు కూడా వచ్చాయి. ఈ వివేకానంద మెమోరియల్లో ఈ మెంబర్లు అయ్యి ఈ కబడ్డీ టోర్నమెంట్లో ఆడి మంచి మెరిట్లో వచ్చిన వాళ్ళకి మరి ఈవేళ వివేకానంద మెమోరియల్ క్లబ్బు తరపున ఉద్యోగాలు కూడా చేస్తున్నారు. ఇవాళ మేము వాళ్ళని చూస్తుంటే చాలా ఆనందంగా ఇవాళ ఒక్కొక్కరు వచ్చి పలకరించి మేము ఎక్కడ చేస్తున్నాం ఉద్యోగం, ఎక్కడ చేస్తున్నాం అంటే మరి వివేకానంద మెమోరియల్ మీద వాళ్ళకి ఎంత ప్రేమాభిమానాలు ఉండి ఇక్కడికి వచ్చారో మనం అర్థం చేసుకోవచ్చు.
స్వా- స్వామి వివేకానంద మెమోరియల్ ఈ ఫౌండర్స్ వీళ్ళ దగ్గర వీళ్ళ చేతుల మీదుగా మేము పెరిగాం. అందరూ మమ్మల్ని ఎత్తుకొని పెంచారన్నమాట. ఈ ఆవాల పరవారు కానీ, మండల సూర్యనారాయణ గారు కానీ, వాళ్ళ దగ్గర మేము ఆ, జీవితంలో నేర్చుకోవాల్సిన డిసిప్లిన్ నేర్చుకొని మేమంతా బాగా పైకి ఎదిగాం. ఇది మా పైకి ఎదగడానికి మూల కారణం ఏంటంటే ఈ స్వామి వివేకానంద మెమోరియల్ స్పోర్ట్స్ క్లబ్. ఇందులో కేవలం స్పోర్ట్స్ ఒకటే కాకుండా ఈ ఇక్కడ ఉన్న పిల్లలందరికీ డిసిప్లిన్ నేర్పారు వీళ్ళు. ఎవరితో ఎలా మెలగాలి ఏంటి అన్నది, అది మాకు జీవితంలో మాకు ఎంతో బాగా ఉపయోగపడిందని మేము ఎప్పుడూ అనుకుంటాం. ఈ సుదీర్ఘ ప్రస్థానాన్ని ఇప్పుడు మన యువతరం, మన కుర్రోళ్ళందరూ కూడా, మన తమ్ముళ్ళందరూ కూడా దీన్ని భుజాల మీద ఎత్తుకొని దీన్ని మరింత ముందుకు తీసుకెళ్ళి ఇది ఖండాంతర వ్యాప్తిని తీసుకురావాలి ఈ మెమోరియల్ యొక్క దీన్ని, ఈ పేరు ప్రఖ్యాతులను అనేసి ఆశిస్తూ సెలవు తీసుకుంటున్నాం. Thank you.